హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodcharla, consultant doctor Fidicus homeopathy. Last వీడియోలో మనం ఈ బ్రెస్ట్ యాబ్సెస్ అంటే ఏంటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మరియు ఎలాంటి కారణాల వల్ల ఈ బ్రెస్ట్ యాబ్సెస్ వస్తుందో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ని ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అదే విధంగా ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ని మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో క్లియర్ గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's move to the board. ఒకవేళ మీకు బ్రెస్ట్ యాబ్సెస్ ఉంటే ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలో తెలుసుకుందాం. ఎవరైతే బ్రెస్ట్ యాబ్సెస్ తో బాధపడుతుంటారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మొత్తం క్లియర్ గా చూడడం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్ మనం క్లినికల్ ఎగ్జామినేషన్ అంటాం. అంటే ఆ బ్రెస్ట్ యాబ్సెస్ మొత్తం క్లియర్ గా చూసి అక్కడ ఏ సైజ్ లో ఉంది, అక్కడ ఏమైనా టెంపరేచర్ ఏమైనా ఉందా, ఇలా టచ్ చేసి మొత్తం చూస్తారు అనమాట. ఇంకా ఇలా టచ్ చేయడం వల్ల అక్కడ ఏదైనా పస్ ఏదైతే ఉంటుందో అది ఫ్లక్చుయేటింగ్ మాస్ అంటుంటాం. ఇలా టచ్ చేసినప్పుడు కదులుతూ ఏదైనా కనిపించినట్టయితే, ఇంకా వాళ్ళకి టచ్ చేసినప్పుడు ఎక్కువగా పెయిన్ గా అనిపించిన అనేటివి ఈ బ్రెస్ట్ యాబ్సెస్ యొక్క లక్షణాలు. కాబట్టి ఇలా క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా అది బ్రెస్ట్ యాబ్సెస్ అయినా లేదంటే ఇంకేదైనా డిసీజ్ అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. దీని తర్వాత డాక్టర్ ఏం చెప్తారంటే అల్ట్రాసౌండ్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. అల్ట్రాసౌండ్ అనేది ఎర్లీ ఇయర్స్ లో చేయించుకున్నట్టయితే ఆ బ్రెస్ట్ యాబ్సెస్ ఎంత లోతుగా ఉంది, అది సైజ్ ఏ విధంగా ఉంది, ఇతర ఆర్గాన్స్ ఏమైనా అది అఫెక్ట్ చేస్తుందని కూడా మొత్తం మనకు క్లియర్ గా తెలుస్తుంది. దీని తర్వాత ఎవరిలో ఎక్కువగా చీము వస్తుందో ఆ చీముని కూడా వాళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ చీముని టెస్ట్ చేయడం ద్వారా అది ఏ బ్యాక్టీరియా వల్ల అది ఇన్ఫెక్షన్ వస్తుందో మనకు క్లియర్ గా తెలుస్తుంది. Next complete blood count. ఇది ఎవరిలో ఎక్కువ చేస్తారంటే సివియర్ గా ఉన్నప్పుడు, ఎవరిలో బ్రెస్ట్ యాబ్సెస్ ఇంకా సివియర్ గా ఉంటుందో, ఫీవర్ కానీ వాళ్ళకి వీక్నెస్ అవనివ్వండి, ఇంకా చలి జ్వరం అంటుంటాం, ఇలాంటివన్నీ కనిపించినప్పుడు ఈ బ్రెస్ట్ యాబ్సెస్ అనేది సివియర్ గా ఉంటుంది. ఇలాంటి వారిలో మెయిన్ గా కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేయమని చెప్తుంటారు. ఇలా చేయడం వల్ల ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ఇన్ఫెక్షన్ అనేది ఇతర ఆర్గాన్స్ కి వెళ్ళిందా లేదంటే బ్లడ్ లేకి పాస్ అయిందా కూడా మనకు తెలుస్తుంది. Next mammography. Mammography అనేది 35 years తర్వాత వాళ్ళకి మాత్రమే చేయడం జరుగుతుంది. ఈ మ్యామోగ్రఫీ బ్రెస్ట్ యాబ్సెస్ ఏదైతే ఉంటుందో ఆ పస్ మొత్తం బయటికి వెళ్ళిపోయిన తర్వాత, ఆ వాపు తగ్గిన తర్వాత మాత్రమే చేయడం జరుగుతుంది. ఇలా మ్యామోగ్రఫీ ద్వారా అదేమైనా మ్యాలిగ్నెన్సీయా లేదంటే క్యాన్సర్ కండిషన్ అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఈ పరీక్షలను జరిపించుకోవడం వల్ల మనం ఈ బ్రెస్ట్ యాబ్సెస్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు బ్రెస్ట్ యాబ్సెస్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్ గా అలోపతి ట్రీట్మెంట్. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఏం చేస్తారంటే ఎవరైనా పెయిన్ తో ఉన్నప్పుడు ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు, లోకల్ ఉన్న డాక్టర్స్ దగ్గరికి లేదంటే ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందనేసి యాంటీబయాటిక్స్ యూజ్ చేయమని చెప్తుంటారు. ఇలా యాంటీబయాటిక్స్ మనం యూజ్ చేయడం వల్ల పెయిన్ తగ్గినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి లాంగ్ టర్మ్ గా ఇలా యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, బరువు పెరగడం, హార్మోనల్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ అలోపతిక్ మోడ్ లో ఏం చేస్తారంటే సిమ్టమాటిక్ రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి పెయిన్ ఉంటే పెయిన్ కిల్లర్స్ అడ్వైస్ చేస్తారు. లేదు వాళ్ళకి ఫీవర్ కానివ్వండి, వీక్నెస్ ఉన్నప్పుడు వాళ్ళకి యాంటీబయాటిక్స్ అనే మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏం చేస్తే తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తాయి. ఆ పెయిన్ తగ్గడం కానివ్వండి, పస్ తగ్గడం కానివ్వండి, వాపు మాత్రం తగ్గిస్తుంది. కానీ ఇది ఎప్పుడైతే యాక్షన్ అయిపోయిన తర్వాత, అంటే స్టాప్ చేసిన తర్వాత ఈ బ్రెస్ట్ యాబ్సెస్ అనేది మళ్ళీ ఫామ్ అవుతుంది, మళ్ళీ చీమగడ్డలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కొంతమందిలో ఇది సివియర్ గా ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్సిషన్ చేసుకోమని చెప్తారు. అంటే ఆ బ్రెస్ట్ యాబ్సెస్ ని కట్ చేసి లోపల పస్ని మొత్తం ఇలా డ్రైన్ చేయమని చెప్తుంటారు. ఇలా డ్రైన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఆ పస్ మొత్తం బయటకు వస్తుంది. దాంతో పాటు వాళ్ళకి స్కార్ అనేది అలాగే ఉండిపోతుంది లైఫ్ లాంగ్. ఇంకా ఇన్సిషన్ వల్ల రిపీటెడ్ గా చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇది మళ్ళీ మళ్ళీ ఈ బ్రెస్ట్ యాబ్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వారిలో. నెక్స్ట్ అల్ట్రాసౌండ్ గైడెడ్ ఆస్పిరేషన్ అంటాం. ఇది కొంతమందిలో మాత్రం సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఎలా అంటే అల్ట్రాసౌండ్ హెల్ప్ తీసుకొని ఆ ఏదైతే రొమ్ము గడ్డలు ఉంటాయో ఆ గడ్డలకి ఇంజెక్షన్ పాస్ చేస్తారు. ఇలా ఇంజెక్షన్ పాస్ చేసి లోపల పస్ మొత్తం ఇంజెక్షన్ ద్వారా బయటకు తీసేసి ఉంటారు. ఇలా తీయడం వల్ల ఏమవుతుంది, ఆ ఫామ్ అయిన పస్ని మాత్రమే బయటకు తీస్తారు. ఆ చీమ్ అయితే ఏదైతే ఉందో ఆ చీమ్ మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా ఆపడం జరగదు అనమాట. ఈ అలోపతి ట్రీట్మెంట్ అనేది మెయిన్ గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రం అందిస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ప్రివెంట్ చేయలేదు. ఇంకా దీని వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి టైంలో మనం హోమియోపతి అనేది బెస్ట్ గా యాక్ట్ చేస్తుంది. హోమియోపతి ట్రీట్మెంట్ అనేది మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ కేసుని బట్టి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఏదైతే వాపు కానీ నొప్పి కానీ చీము ఏదైతే ఉందో అదంతా మొత్తం క్లియర్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా మనం హోమియోపతి మందులు యూజ్ చేయడం వల్ల ఆ పసు మొత్తం న్యాచురల్ గానే బయటకు వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇంకా అక్కడున్న గాయం మొత్తం ఫాస్ట్ గా క్యూర్ అయ్యేలా కూడా చేసుకోవచ్చు. హోమియోపతి అనేది మన ఇమ్యూన్ సిస్టమ్ పైన యాక్ట్ చేసి మన ఇమ్యూన్ సిస్టమ్ ని ఇన్ఫెక్షన్ కి ఎదుర్కొనేలాగా చేస్తుంది. దానివల్ల ఈ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి మందులు యూజ్ చేసినట్టయితే ఏదైతే బ్రెస్ట్ యాబ్సెస్ వల్ల వచ్చే సమస్యలన్నింటి మనం కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. దాంతో పాటు హోమియోపతి అనేది సేఫ్, ఎఫెక్టివ్, టైమ్లీగా యాక్ట్ అవుతుంది. ఈ మెడిసిన్స్ చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. ఇంకా లాక్టేటింగ్ మదర్స్ లో కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రాపర్ గా మనం హోమియోపతి మందులు యూజ్ చేసి ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ని కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకుంటే హోమియోపతి అనేది డీప్ గా యాక్ట్ అవుతుంది. అదే విధంగా మనం కరెక్ట్ టైంలో మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే రిజల్ట్స్ కూడా ఫాస్ట్ గా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి homeopathy is the best option. ఇప్పుడు మనం రొమ్ములో చీమగడ్డలు రాకుండా లేదా వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ప్రాపర్ బ్రెస్ట్ హైజీన్ ని మెయింటైన్ చేయాలి. క్లీన్ గా బ్రెస్ట్ హైజీనిక్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇంకా avoid tight dresses. Tight dresses కానీ ఇన్నర్ గార్మెంట్స్ కానీ టైట్ గా లేకుండా చూసుకోవాలి. ఇలా టైట్ గా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బ్రెస్ట్ పైన ప్రెషర్ పడి ఈ బ్రెస్ట్ యాబ్సెస్ అనేది ఇంకా పెయిన్ఫుల్ గా మారుతుంది. ఇంకా రొమ్ములో చీమగడ్డలు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటివి టైట్ గార్మెంట్స్ కంప్లీట్ గా అవాయిడ్ చేయడం మంచిది వాళ్ళు. ఇప్పుడు మనం పాలిచ్చే తల్లుల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే కంప్లీట్ గా మిల్క్ ని డ్రైన్ చేస్తూ ఉండాలి. ఏర్పడ్డ మిల్క్ ని మొత్తం బేబీకి ఇవ్వడం కానీ లేదంటే బయటికి డ్రైన్ చేసి పడేయడం కానీ జరుగుతూ ఉండాలి. ఎవ్రీ 3 అవర్స్ ఒకసారి బేబీకి ఫీడింగ్ ఇస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల పాలు అనేటివి గడ్డలాగా ఏర్పడకుండా అది ఇన్ఫెక్షన్ కాకుండా మనం చూసుకోవచ్చు. ఎవరైతే క్రాక్ నిప్పుల్స్ ఉంటాయో, ఆ నిప్పుల్స్ దగ్గర చీలికలు ఉంటాయో వాళ్ళందరూ కంప్లీట్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. ఎందుకంటే ఈ క్రాక్ నిప్పుల్స్ నుంచే ఇన్ఫెక్షన్స్ ఈజీగా మన బాడీలోకి ఎంటర్ అవుతాయి కాబట్టి ఇలాంటి క్రాక్ నిపిల్స్ కి మనం కంప్లీట్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. నెక్స్ట్, ఎవరిలో అయితే ఈ రొమ్ములో గడ్డలు అనేవి తరచుగా వస్తూ ఉంటాయో వాళ్ళు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఒకసారి తగ్గిన వెంటనే ఇంకా తగ్గిపోయింది కదా మాకు అనుకొని స్టాప్ చేయకూడదు మెడిసిన్స్ అనేటివి. కంటిన్యూగా మెడిసిన్స్ అనేవి కొంతకాలం వరకు యూజ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఎవరైతే రికరెంట్ కేసెస్ అంటామో మళ్ళీ మళ్ళీ వచ్చే వాళ్ళలో వాళ్ళు కూడా ఫాలో అప్స్ తో పాటు ఇలాంటి జాగ్రత్తలు మెయింటైన్ చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం రొమ్ములో గడ్డలు నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాళ్ళకి స్ప్రెడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైతే రొమ్ములో చీముగడ్డలు ఏర్పడుతుంటాయో అక్కడ నిర్లక్ష్యం చేయడం వల్ల ఇతర సరౌండింగ్ సెల్స్ అనేటివి కూడా మొత్తం ఇన్ఫెక్షన్ కి గురవుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఎక్కువగా పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. Next, formation of chronic or recurrent abscess అని కామన్ గా ఉంటాయి. అంటే ఇలా దీర్ఘకాలంగా ఉండడం వల్ల వాళ్ళకి ఆ చీమగడ్డలు ఇంకా పెద్దవైపోతూ ఉంటాయి. ఇంకా ఇతర ఆర్గన్స్ లో కూడా చీమగడ్డలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా కొందరిలో సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఈ చీమగడ్డలు అనేవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. Next, sinus and fistula formation ఎక్కువగా ఉంటుంది. సైనస్ అంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది ఇతర ఆర్గాన్స్ కూడా అఫెక్ట్ చేసి అక్కడి నుంచి కూడా పస్ అనేది బయటకు వచ్చేలా చేస్తూ ఉంటుంది. ఎవరిలో అయితే ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండి వాళ్ళు కంటిన్యూగా ఇన్సెషన్ అండ్ డ్రైనేజ్ చేయించుకుంటుంటారో వాళ్ళలో స్కారింగ్ అనేది ఫామ్ అవుతుంది. స్కారింగ్ అంటే ఆ గాయం అలానే ఉండిపోతూ ఉంటుంది. ఇది వాళ్ళ ఫిజికల్ లైఫ్ ని సైకలాజికల్ పైన కూడా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇంకా సివియర్ కేసెస్ లో ఏమవుతుందంటే ఇది సెప్టిసిమియా కూడా మారుతుంది. సెప్టిసిమియా అంటే ఈ బ్రెస్ట్ లో చీమగడ్డ ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్ లేక్ కూడా పాస్ అయ్యి బ్లడ్ మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యేలా చేస్తుంది. ఇది ఒక లైఫ్ థ్రెటనింగ్ కండిషన్. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే పాలిచ్చే తల్లుల్లో మెయిన్ గా ఇలా బ్రెస్ట్ లో చీమగడ్డలు ఏర్పడడం వల్ల పిల్లలకి సరిగ్గా పాలు ఇవ్వలేకపోతూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి మిల్క్ అనేది అక్కడే గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది వాళ్ళకి. ఇంకా మెయిన్ గా వచ్చేసి ఇది మిస్ డయాగ్నోస్ జరిగిపోతూ ఉంటుంది. కొంతమంది ఇలా చీమగడ్డలు ఏర్పడడం కానీ వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అవ్వకుండా నార్మల్ అండ్ లైట్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ లో ఏమవుతుంది, క్యాన్సర్ ఏదైనా ఉన్నట్టయితే అది మనం ఎర్లీగా డిటెక్ట్ చేయలేకపోతుంటాం. దానివల్ల మిస్ డయాగ్నోసిస్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం ఈ బ్రెస్ట్ యాబ్సెస్ కండిషన్స్. కాబట్టి మనం ఎవరికైతే చీమగడ్డలు ఏర్పడి ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఈ రొమ్ములో చీమగడ్డలకు సంబంధించి Fidicus homeopathy the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment option లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation లో audio and video call options available గా ఉంటాయి.
ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మీకు మెడిసిన్స్ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ Website నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదే విధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ బ్రెస్ట్ యాబ్సెస్ సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ని ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా పర్సనల్ కేర్ లో ప్రతి ఒక్కరికి ప్రాపర్ టైం, అదే విధంగా యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ బ్రెస్ట్ యాబ్సెస్ ని ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, అదే విధంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంకా ఈ కండిషన్ మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి కాంప్లికేషన్ ఫేస్ చేయాలో క్లియర్ గా తెలుసుకున్నాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బ్రెస్ట్ యాబ్సెస్ అనేది మనం ఎర్లీగా తెలుసుకొని ప్రాపర్ గా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఇది సర్జరీ వరకు వెళ్లకుండా మనం కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ బ్రెస్ట్ యాబ్సెస్ తో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.